హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఈరోజు మన ఛానల్లో హనీ చిల్లీ లోటస్ స్టెమ్ని ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దామండి. ఇప్పుడు ఎంతో ట్రెండింగ్గా ఉన్న ఈ లోటస్ స్టెమ్తో ఈ రెసిపీని మనం ప్రిపేర్ చేసుకోబోతున్నాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా ఈ రెసిపీ కోసం లోటస్ స్టెమ్ని తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఇది తామర పువ్వు యొక్క కాండం అన్నమాట. దీన్నే lotus stem అని అంటారు. దీనిపైన ఈ విధంగా లేయర్ని మొత్తం పీల్ చేసేసుకోవాలి. అయితే ఈ స్టెమ్ని మనము కట్ చేయబోయే ముందే 3 సార్లు ఖచ్చితంగా శుభ్రంగా వాష్ చేసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసిన ముక్కలను కూడా శుభ్రంగా ఒకటి 3 సార్లు వాష్ చేసుకొని తీసుకోవాలి. ఇలా రౌండ్గా నేను ఈ విధంగా కట్ చేసుకున్నానండి. ఈ హోల్స్లో ఏమన్నా డస్ట్ ఉంటే పోతుందన్నమాట. అందుకోసం శుభ్రంగా వాష్ చేసేసుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. ఇలా చక్కగా వాష్ చేసుకున్నాం కదా. ఇప్పుడు నీళ్ళల్లో నుంచి ఈ ముక్కలను తీసేసి ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. నీళ్లు లేకుండా ముక్కల వరకే ఈ విధంగా వేసుకోవాలి. దీంట్లో ఉన్న తడిదనం అనేది సరిపోతుంది. ఇప్పుడు 3 టేబుల్ స్పూన్స్ మైదా పిండిని వేసుకోవాలి. అదేవిధంగా 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ పిండి మొత్తం ముక్కలకు పట్టేటట్టుగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా పిండిని మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ముక్కలని ఉడికించకుండా డైరెక్ట్గా పిండి అనేది యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. మీకు ఒకవేళ ఈ ప్రాసెస్ నచ్చకపోతే వీటిల్ని ఉడికించుకొని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించి నీళ్ళను వంపేసి సేమ్ ప్రాసెస్ని ఫాలో అవ్వచ్చు. ఇలా పిండి మొత్తం పట్టించాం కదా, ఇప్పుడు వీటిని మనం ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న వీటిల్ని ఈ విధంగా డ్రాప్ చేసుకోవాలి. ఇవి బాగా గోల్డెన్ కలర్గా వచ్చేంత వరకు క్రిస్పీగా వీటిని మనం వేయించుకోవాలి. మనం దీన్ని బాయిల్ చేయకుండా వేస్తున్నాం కాబట్టి కాస్త క్రిస్పీగా అయ్యేదానికి టైం అనేది కొంచెం తీసుకుంటుంది. బాగా క్రిస్పీగా అయిన తర్వాతనే వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మనం సరిగ్గా వేయించలేదనుకోండి, ఈ ముక్క అనేది వేగకుండా టేస్ట్ అనేది డిఫరెంట్ అయిపోతుంది. సో ఇప్పుడు ఇవన్నీ వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాం కదా. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకొని ఇందులోకి ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, అదేవిధంగా పచ్చిమిర్చి ముక్కలను వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ని కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కాసేపు ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకొని 1 by 1 సాసెస్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ముందుగా ఇక్కడ 1 టేబుల్ స్పూన్ గ్రీన్ చిల్లీ సాస్ని యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇందులోకి వచ్చేసి రెడ్ చిల్లీ సాస్ని కూడా 1 టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. అదేవిధంగా సోయా సాస్ని కూడా ఒక 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఫైనల్గా ఇందులోకి కొంచెం టమాటా కచప్ని యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా అంతా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి.
లో ఫ్లేమ్ పెట్టుకొని ఈ ప్రాసెస్ అనేది మీరు ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత మనం వేయించి పెట్టుకున్న ముక్కలని ఇందులోకి వేసేసుకొని ఇదంతా బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి కార్న్ఫ్లోర్ని తీసుకోవాలి. అందులోకి వాటర్ని యాడ్ చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ కార్న్ఫ్లోర్ వాటర్లోకి బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకొని ఈ వాటర్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇది వేయడం వల్ల ఈ గ్రేవీ అనేది చిక్కబడుతుంది. వేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను కొంచెం నువ్వులని యాడ్ చేస్తున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. కొన్ని నువ్వులని యాడ్ చేసుకొని తర్వాత ఇందులోకి రెస్టారెంట్ స్టైల్లో కనపడడం కోసం 1 డ్రాప్ ఇక్కడ నేను రెడ్ ఫుడ్ కలర్ని యూస్ చేస్తున్నానండి. ఇది కంప్లీట్గా ఆప్షనల్, మీరు ఇంట్లో ప్రిపేర్ చేస్తుంటారు కాబట్టి అవసరం లేదు. నేను వీడియో కోసం ఇక్కడ యూస్ చేస్తున్నాను. వేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకొని ఇందులోకి కొంచెం హనీని కూడా యాడ్ చేసి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. బట్ ఇక్కడ నేను హనీ అయితే స్కిప్ చేస్తున్నానండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా హనీని 1 స్పూన్ యాడ్ చేసుకొని సర్వ్ చేయండి. అంతే అండి, మన tasty honey chilli lotus stem recipe ready అండి. మీరు కూడా ఈవినింగ్ టైం అయినా లేకపోతే ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడైనా ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది. అండ్ గార్నిష్గా దీనిపైన కొన్ని నువ్వులు, స్ప్రింగ్ ఆనియన్స్ చల్లి అండ్ టమాటో కెచప్తో సర్వ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. నెక్స్ట్ మంచి మంచి రెసిపీస్తో వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.